అందరికీ నమస్కారం. ఇప్పుడు నిన్న సాయంత్రం మనకి ఒక లోకల్ ఎస్ఐ సిఐకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాన్ని బట్టి వీళ్ళు ఒక తేజ మెడికల్ షాప్ ఈ హాస్పిటల్లో ఉంటుంది, అక్కడ పోయి వీళ్ళు రైడ్ చేశారు. ఏంటి అంటే ఈ రెడ్ హ్యాండెడ్గా ఇతను లైవ్గా పట్టుకున్నారు. ఒక పర్సన్కి ఒక ఇంజెక్షన్ పేరు టర్మిన్. ఈ దీనిలో అది కెమికల్ అంటే మెఫెంటర్మైన్ సల్ఫేట్. ఈ యాక్చువల్గా స్పైనల్ ఎనస్థీజియా కోసం వాడతారు. దానికి కొంతమంది ఇన్సోమ్నియా కోసం, లేకపోతే హార్ట్ బీట్ కొంచెం ఫాస్ట్ చేయడానికి, ఆ మిస్యూజ్ చేయడానికి వాళ్ళు వాడుకున్నారు. ఒక ఇంజెక్షన్ విలువ ఆల్మోస్ట్ 2000 ఉంటుంది. H prescribed drug, అంటే ప్రిస్క్రిప్షన్ ఉంటే అమ్మదానికి ఉంటుంది. బట్ ఈ పర్సన్ ఏం చేశారు అంటే దొంగతనంతో అదే మెడికల్ షాప్లో పని చేస్తే చేస్తే బయట కూడా ఇది అమ్ముతున్నారు. రెడ్ హ్యాండెడ్గా లైవ్గా ఇతను పట్టుకోవడం జరిగింది. ఇతని నుండి మూడు ఇంజెక్షన్స్ ఇట్లా దొరికినాయి. ఇప్పుడు మనం జిల్లాలో మనం గాంజా టైట్ చేస్తున్నాం. ఆ గాంజా టైట్తో సహా ఆ దానిపైన దాదాపు లాస్ట్ 3 మంత్స్లో మోర్ దెన్ 60 కేసెస్ నమోదైనాయి. ఆ లైవ్గా కూడా ఎవరైనా పండిస్తున్నారో అది కూడా పట్టుకోవడం జరిగింది. ఇది కాకుండా మనం మెడికల్ డ్రగ్స్ ఎవరైనా మిస్యూజ్ చేస్తే దానిపైన కూడా మన నిఘా ఉంది. అది కూడా మనం ఈరోజు నిన్నది పట్టుకోవడం జరిగింది. ఈ పేరెంట్స్ కూడా వాళ్ళ కొడుకు కూతురులు ఏం పని చేస్తున్నారు, వాళ్ళకు కూడా కొంచెం బాధ్యత ఉంటుంది. వాళ్ళ మంచి దారికి పోతున్నారా లేకపోతే చేదు దారికి పోతున్నారా, ఏమైనా మెడికల్ డ్రగ్స్ ఏమైనా వాళ్ళ మిస్యూజ్ చేస్తున్నారు, అది కూడా వాళ్ళ పైన దృష్టి పెట్టాలి నేను మనవి వాళ్ళ పేరెంట్స్తో. ఇది కాకుండా ఎట్లయినా hospital owners, medical shop keepers, మీరు కూడా మీ షాప్ది రెగ్యులర్గా ఆడిట్ చేయించాలి. ఆ ఆడిట్ ఉంటుంది దానికి. ఎవరైనా బయట నుండి ఒక ఆడిటర్ తీసుకొని ఎవ్రీ మంత్ మీరు ఆడిట్ చేయాలి. సో that మీకు తెలుస్తుంది ఎంత డ్రగ్స్ మీరు కొనుక్కున్నారు, ఎంత డ్రగ్స్ మీరు బయట సేల్ అయింది, ఏమైనా మిగిలినాయి, H prescribed, H type drugs ఏమైనా ఉన్నాయి, మీరు ప్రిస్క్రిప్షన్స్తో సహా అమ్మాలి. ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మితే మనం డిఎంహెచ్ఓకి, కలెక్టర్కి రాసి ఇది లైసెన్స్ క్యాన్సిల్ చేయడానికి కూడా మనం ఫిర్యాదు చేస్తాం. సో that ఏమైనా మెడికల్ డ్రగ్స్ కూడా ఏం మిస్యూజ్ ఉండకూడదు. Thank you.